నిత్య నిజాలు చెప్పే భారత్ ఎన్బి టీవీకి స్వాగతం. నేను మీ జేకే. మిత్రులారా, గత ఆరు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న ఎన్టీఆర్ కాలనీలు ఎట్టకేలకు తెలుగుదేశం క్షమించాలి తెలుగుదేశం ప్రభుత్వం రావడంతో ప్రమాణ స్వీకారం కూడా చేయకముందే చంద్రబాబు నాయుడు మరొక ఆరు నెలల్లో ఆ ఇళ్లను కేటాయిస్తామంటున్నారు. ఐదు వందల చదరపు గజాలు ఉన్న ఇల్లుకి ఏ కేటగిరీగా, మూడు వందల చదరపు గజాలు ఉన్న దానికి బి కేటగిరీగా డబ్బులు యాభై వేల రూపాయలు కట్టాలి. నాలుగు వందల ముప్పై చదరపు గజాలు సి కేటగిరీగా దీనికి లక్ష రూపాయలు కట్టాలి. గతంలోనే చాలా మంది లబ్ధిదారులు డబ్బులు కట్టేశారు. ఇంచుమించుగా ఆశలు వదులుకున్నారు, ఈ ఇళ్ళు ఇంకా రావు మనకి అని. కొంతమంది అయితే ఇచ్చిన అప్పుడు ఇచ్చిన అలాట్మెంట్ ఇచ్చిన కాగితాలను కూడా చించేశారు, పారేశారు, ఎక్కడ పడేసుకున్నారో కూడా తెలియదు. మరి ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు ప్రస్తుత సీఎం గారు ఇద్దామని ఇల్లు ఇద్దామని లబ్ధిదారులకి ఊహించారు. మరి ఆ లబ్ధిదారులకే, పాత లబ్ధిదారులకే ఇస్తారా, లేక కొత్తగా వేరే వాళ్ళకి ఇస్తారా? ఈ లబ్ధిదారులు బ్యాంకులలో రుణాలు కట్టలేక అనేక ఇబ్బందులు పడి బ్యాంకు వారు చేసిన హడావుడులు, ఇల్లు రాకపోగా బ్యాంకులు చేసిన హడావుడి తట్టుకోలేకపోయారు. ఎట్టకేలకు ఎలక్షన్లు రావడంతో ఆ హడావుడి చక్కబడింది. మరి జగనన్న ఇళ్ళు కూడా ప్రస్తుతం అదే పరిస్థితి. కొంతమంది లబ్ధిదారులకి ఒక అడుగు ముందుకేసి కొంతమంది లబ్ధిదారులకి ఇళ్ళు కేటాయించేశాడు. వాళ్ళందరూ కూడా ఇళ్లలో ఆక్యుపై కూడా చేసుకున్నారు. ఆ కొంతమందికి లోన్లు వచ్చినాయి, లోన్లు కూడా కొంతమంది దగ్గర దగ్గర కట్టేస్తున్నారు. కానీ కొంతమందికి లోన్ అమౌంట్ అయితే కట్ అవుతుంది, కానీ ఇల్లు మాత్రం అలాట్మెంట్ అవ్వల. వాళ్ళకి డబ్బులు కట్టాలి, డబ్బులు కడితే గాని లోన్ ఇవ్వము, అలాట్ చేయము అంటూ అని అంటున్నారని కొంతమంది. మరి ఇప్పుడు ప్రభుత్వం మారిపోయింది, ప్రభుత్వం పోయింది. మరి వీళ్ళకి ఆ మిగతా ఇళ్ళు మరి చంద్రబాబు తరహాలోనే ఆ ఇళ్ళు అలా వదిలేస్తారా, లేదంటే అవి స్పోర్టివ్ గా తీసుకొని వాటిని చంద్రబాబు నాయుడు వాటికి కూడా సీఎం గారు ఇచ్చేస్తాడా అనేది ఎదురు చూడాల్సిన ప్రశ్న. మిలియన్ డాలర్ల ప్రశ్న కింద మారింది. ప్రభుత్వం మారినప్పుడల్లా లబ్ధిదారులకి ఆశపడి ఆ ఆశని అరయాసలుగా మారుతున్నాయి. ఇప్పుడు మరి ఏం జరుగుద్ది? కొంతమందికి ఇల్లు ఇవ్వకుండా కూడా లోన్లు కట్టమని, వాళ్ళ అకౌంట్లు సీజ్ చేయమని చాలా రకాలుగా హింసిస్తున్నారు. గతంలో చెప్పాం మనం ఈ వీడియో, మళ్ళా చెప్తున్నాం. ఇది ఇప్పుడు దాకా వ్యభిచార గృహాల కింద తాగుబోతులకు అడ్డాలుగా మారినాయి ఎన్టీఆర్ కాలనీ. మరి ఇప్పుడు హఠాత్తుగా వాళ్ళందరినీ ఖాళీ చేయిస్తారో లేక ఏం చేస్తారో వాటిని పరి ఆల్మోస్ట్ తొంభై శాతం అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి, కొన్ని ఎనభై శాతం పూర్తి అయిపోయినాయి. జీ ప్లస్ త్రీగా అపార్ట్మెంట్ స్టైల్లో కట్టుకొచ్చారు. అంతకుముందు రాజశేఖర్ రెడ్డి గారు కొన్ని ఇల్లు ఇచ్చారు. అవి కాకుండా ఇప్పుడేమో ఎన్టీ ఎన్టీ రామారావు పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఇల్లు ఏర్పాటు చేశారు. ఈయన కాకుండా ఇప్పుడు జగనన్న ఇల్లు అంటూ జగనన్న ఏర్పాటు చేశారు. మరి చంద్రబాబు నాయుడు తర్వాత మళ్ళీ ఇంకెవరన్నా వస్తే ఆయన అప్పారావు ఇల్లు అని పెడతాడో సుబ్బారావు ఇల్లు అని పెడతాడో మరి ఏం పెడతారో ఎదురు చూడాలి. ఎవరు వస్తే వాళ్ళు. అసలు ఇదంతా ఈ పథకం అంతా కేంద్రం ఉంది, కేంద్రం పంపిణీ చేస్తుంది భూములకి డబ్బులు పంపిణీ చేసి నిర్మాణానికి కూడా కొంత డబ్బు ఇచ్చి నిర్మాణం చేయిస్తుంటే నాయకులు వచ్చిన సీఎంలు వాళ్ళ వాళ్ళ పేర్లు పెట్టుకొని వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు పంపిణీ చేస్తామని జనానికి చెప్తున్నారు. మరి ఈ ఇల్లు ఆరు నెలల్లో ఇస్తామని చెబుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. మరి ఇస్తారా ఇవ్వరా మీరే మీ విలువైన కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైకు మాకెంతో బలం, ఎంతో శక్తిని ఇస్తుంది, మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఇస్తుంది. Thank you for watching our channel, your channel. Thank you.